Swatantra TV ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం. విజయ్ గారు, ఈరోజు రాష్ట్రము రావణ కాష్టగా మార్చేసింది ఎన్నికల అధికారులు. వాళ్ళకి పూర్తిగా అవగాహన లేకుండా ఎన్నికల ముందు అధికారులను మార్చి, ఆ అధికారులు మార్చే చోట ఆ అధికారులకి ఆడ అవగాహన ఉందా లేదా అని చూసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేసి, ఈరోజు ఏదైతే ఎన్నికల వారం ముందు అధికారులు మార్చిన దానివల్ల ఏదైతే సమస్యాత్మకమైన ప్రాంతాలన్నీ ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అక్కడ ఎవరైతే రచ్చ చేసే వాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయకుండా చేతులు ఎత్తేయటము, మా నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు, మంత్రులు, మాజీ మంత్రులు ఫోన్లు చేసిన ఎస్పీలు రెస్పాండ్ కాకుండా కొట్టుకొని మళ్ళీ వాళ్ళకి గుమ్మునైపోతారు అని చెప్పి మాట్లాడడము, ఇవన్నీ చూస్తే ఏదైతే పల్నాడులో కానీ, కారంపూడిలో కానీ, చంద్రగిరిలో కానీ, తాడిపత్రిలో కానీ, అదేవిధంగా కడప జిల్లాలో కానీ ఇవన్నీ చూస్తే ఏదైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆడ మార్చిన అధికారులకి పూర్తిగా అవగాహన లేకుండా మార్చేసి ఈరోజు అక్కడ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాం. సార్, ఈరోజు 81.86% ఓట్లు మహిళలు ఏదైతే తెల్లారితో 6 గంటల నుంచి రాత్రి 12 వరకు క్యూ లైన్లో నిలబడి ఓట్లేసి ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమాన్ని, అభివృద్ధిని అందుకున్న వాళ్ళు క్యూలో నిలబడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి, మనకి ఏదైతే మాట ఇచ్చిన వ్యక్తి మాట తప్పడు, అలాంటి వ్యక్తి మళ్ళీ మనం గెలిపించుకోవాలని చెప్పేసి ఈరోజు క్యూ లైన్లో ఉండడం, ఆ పర్సంటేజ్ చూసి ప్రతిపక్షాలు కూటమికి జీర్ణించుకోకపోవడము, ఈ విధంగా దాడులు చేయడము చూస్తుంటే ఆశ్చర్యం వేస్తా ఉంది. అందుకే ఈరోజు ఏదైతే మేము నిన్న కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఏదైతే డీజీపీలకు కానీ అదేవిధంగా ఎన్నికల అధికారులకు కానీ మా నాయకులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి కూడా ఢిల్లీ నుంచి ఏదైతే వచ్చి కలవమని చెప్పేసి సిఎస్ని డీజీపీని కూడా చెప్పడం జరిగింది. ఏదైతే వీళ్ళు చేసిన, వీళ్ళు ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మనకు పార్టీకి డిపాజిట్ ఉండవు అని చెప్పి ఉద్దేశంతోనే ఈ ఆగడాలన్నీ చేయడం జరుగుతుంది. తాడిపత్రి అంటే ఒక ట్రాక్టర్ రాళ్ళు తీసుకెళ్లి ఏదైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన పెద్దరెడ్డి ఇంటిపైకి వీళ్ళు ఏంది సార్, ఇక్కడ ఎప్పుడైనా చరిత్రలో చూసామా ఇలాంటి ఆగడాలు? ఏం చేస్తున్నారు అక్కడ ఎస్పీలు, అక్కడ పోలీసు?